Praise the Lord. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనాన్ని చూసుకుందాము. నమ్మువారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసు నందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారో వారిని దేవుడు ఉచితముగా నీతిమంతులుగా చేస్తా ఉన్నాడు. నీతిమంతుడు దేవునికి ప్రార్థన చేయగలడు. నీతిమంతుడు దేవుని ఎదుట నిలబడగలడు. అంటే righteousness, right standing with God, దేవుని ఎదుట నిలబడి ప్రార్థన చేసే ఒక స్థితి. జన్మతః మనమందరము పాపులమే. మనం ఏదో తప్పు చేసినామని కాదు, పాపం చేసినామని కాదండి. మనమందరం కూడా ఆదాము ద్వారా పాపులమే. మొదటి మానవుడైన ఆ ఆదాము చేసిన తప్పును బట్టి మనమందరం కూడా పాపులముగా తీర్చబడదాం. మరి యేసుక్రీస్తు అనే ఆ యొక్క పుణ్యనామంలో మనం విశ్వసించినప్పుడు, ప్రభునందు మన విశ్వాసం పెట్టినప్పుడు దేవుడు తన బిడ్డలుగా మనల్ని చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మనము లోకం యొక్క సంబంధులము కాదు, దేవుని రాజ్య సంబంధులము, దేవుని బిడ్డలమై ఉన్నాం. నీవు నీతిమంతుడిగా తీర్చబడాలంటే, దేవునికి ప్రార్థన చేసుకుని జవాబు పొందుకోవాలంటే, ప్రభు యొక్క కృపను పొందుకొని మంచి ఉన్నతమైన జీవితము, ఒక మంచి సమాధానమైన స్థితి, నీ హృదయంలో దేవుని యొక్క సమాధానం పొందుకోవాలంటే నీవు యేసుక్రీస్తును ఆశ్రయించాలి. యేసయ్యా, నా పాపములను క్షమించు, నన్ను నీ బిడ్డగా చేసుకో ప్రభువా, నన్ను ఇక నుంచి నీ మార్గంలో నడిపించు తండ్రి అని నీవు అడగగలిగినట్లయితే దేవుడు నిన్ను తన కృపతో కప్పుతాడు. హల్లెలూయా. ఉచితముగా నిన్ను నీతిమంతుడిగా చేస్తాడు. క్రియల ద్వారా కాదండి, పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రం వల్ల, దాని యొక్క క్రియల వల్ల కాదు, ఏదో నువ్వు చేసే మంచి పనులను బట్టి దేవుడు నీకు ఒక సమాధానమైన స్థితి ఇవ్వట్లేదు. కానీ కేవలము నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నావు కాబట్టి నిన్ను నీతిమంతునిగా చేసి నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చునని సామెతల గ్రంథంలో రాయబడినట్లు నీ మీదికి దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. నీవు నీతిమంతుడవు, యేసునందు విశ్వాసం ఉంచుతున్నావు కాబట్టి నీవు దేవుని కృప పొందుకున్నావు. నీవు స్వస్థత పొందుకోవచ్చు, ఆశీర్వాదం పొందుకోవచ్చు. ఇక పాపము నీ మీద ప్రభుత్వం చేయదు. నీవు దేవుని నీతికి దాసుడవై ఉన్నావు. ఈ లోక మాన్యం నుంచి నీవు విడిపింపబడ్డావు. ప్రభు యొక్క కృప నిన్ను ఆవరించింది. ఈ రోజు నుంచి విజయవంతమైన జీవితము నీవు జీవించగలవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి, ముట్టి స్వస్థపరిచి వారి పాపములన్నీ క్షమించి సమాధానమైన స్థితిని ఇయ్యమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.